ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము మరి ఈ పౌర్ణమి అంటే ఫాల్గుణ మాస పౌర్ణమి అని అంటే లక్ష్మీదేవి పుట్టినటువంటి రోజు, లక్ష్మీదేవి జన్మించిన రోజు ఈ రోజు. ఇది ఫాల్గుణ మాసంలో పౌర్ణమి తిథి రోజున అన్నమాట లక్ష్మీ అమ్మవారు పుట్టింది. ఈరోజు భక్తులు లక్ష్మీదేవిని ఆరాధించడం కోసం ఆమె నిరాడంబరమైన దీవెనలు కురిపించడం, పూర్తి భక్తితో పూజించటము అనేటువంటిది జరుగుతుంది. రామాయణం, భాగవతం లాంటి పురాణాలను గనక మనము అవన్నీ గనక చూసినట్లయితే ప్రతి దేవుడి దేవత యొక్క పుట్టుక వెనుక ఏదో ఒకటి మరి చెప్పుకోదగినటువంటి చరిత్ర అలాగే ప్రాముఖ్యత అనేటువంటిది కూడా ఉన్నాయి అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అలాగే మనం అందరం కూడా ఎంతో ఇష్టపడి అత్యంత భక్తి శ్రద్ధలతోటి మరి పూజించేటువంటి అమ్మవారు లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీదేవి పుట్టుక వెనుక కూడా మరి ఒక కథ అనేటువంటిది ప్రచారంలో ఉన్నది. లక్ష్మీదేవికి ఆ పేరు లక్ష్య అనే సంస్కృత పదం నుంచి ఉద్భవించటం జరిగింది. అష్టైశ్వర్యాలకు, సకల సిరి సంపదలకు విజయలక్ష్మీ దేవి మరి విజ అన్ని విజయాలకి కూడా లక్ష్మీదేవి పెట్టిందే పేరు. అందుకే అష్టలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, విజయలక్ష్మి ఇలా ఒక్కో అంశానికి సంబంధించిన ఒక్కొక్క వేర్వేరు పేర్లు అనేటువంటివి ఉంటాయి. లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల సిరి సంపదలు, సుఖశాంతులతో పాటుగా మీరు చేసేటువంటి ఏ పనులు అయినా సరే విజయము అనేటువంటిది కూడా వరిస్తుంది. అలాగే పురాణ ఇతిహాసాలు ఇవన్నీ కూడా ఈ విధంగానే తెలియచేస్తూ ఉన్నాయి. అమ్మలగన్న అమ్మ దుర్గాదేవి కూతురు లక్ష్మీదేవి. అందుకే దుర్గమ్మను అమ్మలగన్న అమ్మ అని కొలుస్తూ ఉంటారని ప్రతీతి. మహావిష్ణువుకి లక్ష్మీదేవి సతీమణి. విష్ణువు ఏ జన్మలో ఏ అవతారం ఎత్తినా ఆ అవతారంలో మరో వేషంలో మారు పేరుతో ఆయన వెన్నంటే వచ్చినటువంటి లక్ష్మీదేవి గురించి తెలుసుకోవాలి అంటే ముందుగా క్షీరసాగర మథనం గురించి, ఆమె విష్ణుమూర్తి చెంతకు ఎలా చేరింది అనేటువంటి విషయాల గురించి మనం ముందుగా తెలుసుకోవాలి. ఒకసారి దేవేంద్రుడి రాజ్యమైనటువంటి అమరావతికి వచ్చిన దుర్వాస మహర్షి అక్కడ ఇంద్రుడికి ఒక విలువైన పవిత్రమైన ఒక హారాన్ని బహుమతిగా ఇవ్వడం జరిగింది. అయితే ఆ హారాన్ని తీసుకున్నటువంటి ఇంద్రుడు దానిపై అంత ఆసక్తి లేనట్టుగా తన వద్ద ఉన్నటువంటి ఐరావతానికి ఆ హారాన్ని ఇస్తాడు. ఆ ఐరావతం ఏం చేస్తుంది, ఆ హారాన్ని కింద వేసి కాలితోటి తొక్కటము అనేటువంటిది జరుగుతుంది. అది చూసి దుర్వాస మహర్షికి చాలా కోపం వస్తుంది. నీకు ఎంత అహంకారం తగదు అని చెప్పేసి దుర్వాస మహర్షికి చాలా చాలా కోపం వచ్చి అది చాలా అవమానంగా భావించాడు. మరి దుర్వాస మహాముని ఇంద్రుడిపై కోపంతో శపిస్తాడు. ఏ రాజ్య భోగాలైతే చూసి నువ్వు మిడిసి పడుతున్నావో అవి లేకుండా పోవుగాక అని ఇంద్రుడికి శాపం పెడతాడు. అలా శాపం పెట్టి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. దుర్వాస మహర్షి శాపం మూలంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యం అమరావతిలో క్రమక్రమంగా మరి తగ్గిపోతూ ఉండడం, క్షీణించటము అనేటువంటిది జరిగింది. వాళ్ళందరూ కూడా అక్కడ ఆ రాజ్యంలో అష్ట కష్టాల పాటు పడవటము స్పష్టంగా కనిపిస్తుంది. అదే సమయంలో రాక్షసులు కూడా ఇంద్రుడి అమరావతిపై దండెత్తి ఇంద్రుడిపై విజయం సాధించటము అనేది జరిగింది. దీంతో ఏం చేయాలో అర్థం కాక దేవేంద్రుడు దేవుళ్ళందరినీ తీసుకుని విష్ణు వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. రాక్షసుల అరాచకాలు చెప్పుకొని పరిష్కారం సూచించాలి అని చెప్పేసి విష్ణుమూర్తిని వేడుకోవటం జరుగుతుంది. దేవేంద్రుడి మొర ఆలకించినటువంటి విష్ణుమూర్తి సముద్రంలో క్షీరసాగర మథనం చేయాల్సిందిగా సూచిస్తాడు. దేవుళ్ళు రాక్షసులు చెరోవైపు చేరి క్షీరసాగర మథనంలోంచి వచ్చే అమృతం ఎవరు సేవిస్తే వారిని విజయం వరిస్తుంది అని చెప్పి పంపిస్తాడు. విష్ణు సూచన మేరకు దేవుళ్ళు దేవుళ్ళందరూ కూడా ఒకవైపు, రాక్షసులందరూ ఒకవైపు చేరి క్షీరసాగర మథనము చేపట్టడం జరుగుతుంది. ఈ క్షీరసాగర మథనం మరో యుద్ధాన్ని తలపించినట్టు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. క్షీరసాగర మథనం చేసే క్రమంలో సముద్ర తరంగాల మధ్యలో నుంచి ఓ తామర పువ్వుపై కూర్చున్న lakshmi devi ప్రత్యక్షమవుతుంది. ఆమె ఇంద్రుడి వైపున్న దేవుళ్లను సమర్థిస్తూ విష్ణు చెంతకు చేరుతుంది. అలా క్షీరసాగర మథనంలో నుంచి జన్మించిన lakshmi devi ఆశీస్సులతో ఇంద్రుడు రాక్షసులపై విజయం సాధించి తిరిగి తన రాజ్యాన్ని కాపాడుకోగలుగుతాడని పురాణాల్లోని ఇతిహాసాల్లో పేర్కొనటం జరిగింది. పురాణాల ప్రకారం lakshmi devi పుట్టుకకు ఇది ఒక కారణము అని చెప్పి ఇతిహాసాలను అవపోసన పట్టినటువంటి పండితులు తెలియచేయటం జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే మరి ఇదంతా జరిగింది ఆ రోజున. ఏ రోజు? ఫాల్గుణ మాసంలో పౌర్ణమి తిథి నాడున ఇదంతా కూడా జరిగింది. ఆ రోజున లక్ష్మీ అమ్మవారు జన్మించడం జరిగింది అని చెప్పేసి ఆ రోజు మహాలక్ష్మి అమ్మవారి పుట్టినరోజు అనేటువంటి చక్కగా మనము అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవటం అనేది జరుగుతుంది. ఆ పుట్టినరోజు అనేటువంటిది లక్ష్మీ అమ్మవారిని చక్కగా కూర్చోబెట్టి, లేదా కొద్దిమంది కలశ స్థాపన అనేది కూడా చేస్తారండి. కలశ స్థాపన చేసి ఆ రోజున మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా ఆరాధించి పూజించి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కావచ్చు, సహస్రనామావళి, అష్టోత్తర శతనామావళి కావచ్చు, శ్రీ సూక్తము, మహాలక్ష్మి అష్టకము, ఈ విధంగా అనేక అనేక స్తోత్రాలను స్తుతించి అమ్మవారికి ప్రీతికరంగా ఆ రోజు పూర్ణ బూరెలు, పులిహోర, పాయసము, మహానైవేద్యము, వడపప్పు, పానకము ఇవన్నీ కూడా ఆ రోజున మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించటం జరుగుతుంది. సమర్పించి ఈ విధంగా ఏంటంటే ఆ లక్ష్మీ అమ్మవారిని చక్కగా ఇంట్లో ఆ రోజు తప్పనిసరిగా మీరు ప్రతి ఒక్కరూ కూడా కలశ స్థాపనే చేయాలని లేదు, చిత్రపటానికైనా సరే చక్కగా గంధం బొట్టు పెట్టి గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టి దీపారాధన రెండు వైపులు కూడా చక్కగా దీపారాధన అనేది చేసి మీకు తోచినటువంటి స్తోత్రాలు లక్ష్మీ అమ్మవారివి చక్కగా చేయండి. చేసి ఇంత మునుపు మీరు శ్రీచక్రము అన్నటువంటి దైవిక వస్తువు మా ఆఫీస్లో కలెక్ట్ చేసుకున్నటువంటి వాళ్ళు అందులో ఒక మంత్రం ఉంటుంది నాన్న, ఆ మంత్రాన్ని ఆ రోజు నూట ఎనిమిది సార్లు చదవండి. యథార్థంగా చాలా చాలా మంచి రోజు, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది నాన్న. అందుకోసం తప్పనిసరిగా మరి ఆ పౌర్ణమి రోజున మహాలక్ష్మి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా తప్పనిసరిగా చదవండి శ్రీ సూక్తము. మీరు మర్చిపోకుండా శ్రీ సూక్తం చదవండి అమ్మా. ఇవన్నీ కూడా చూసి చదవటం మాకేది రాదమ్మా అనుకున్నటువంటి వాడు ఓం మహాలక్ష్మి నమః అనండి ఒక నూట ఎనిమిది సార్లు. అలా అనుకున్నా చాలు, అమ్మవారి అనుగ్రహము అనేది మనందరికీ కూడా సంప్రాప్తిస్తుంది. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా ఏంటంటే మహాలక్ష్మి అమ్మవారిని మనము మన శక్తి కొద్దీ ఆరాధించటం వలన యథార్థంగా ఆర్థిక పరంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో నేను పదహారవ తారీఖున వైజాగ్, పదిహేడవ తారీఖు రాజమండ్రి, పద్దెనిమిదవ తారీఖున విజయవాడలో అందుబాటులో ఉంటాను. అలాగే నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెల పదమూడవ తారీఖున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం కోసం సంప్రదించవచ్చు. అలాగే దైవిక వస్తువులు ఏమైనా కలెక్ట్ చేసుకోవాలి అనుకున్నా ఆ రోజు అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.